Hi friends, welcome back to my channel Babbu Telugu blogs. This is Sujatha. ఈరోజు నేనైతే old shirts తో ఎన్ని ఉపయోగాలని చూపిద్దాం అనుకుంటున్నానండి మీకు. ఇదైతే మీ అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది, చాలా ఇన్ఫర్మేటివ్ కూడా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే మాత్రం తప్పకుండా మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, చాలా ఉపయోగపడుతుంది కూడా. old shirts పాత అయిపోయి ఉంటాయి కదండి, కాలర్ దగ్గర పోయినాయి, లేదంటే ఎక్కడైనా కొద్దిగా డ్యామేజ్ అయినాయి అటువంటి షర్ట్స్ ఉంటాయి కదా, కలర్ పోయినవి ఇటువంటివి ఉంటాయి కదా, అటువంటి పడేయక్కర్ లేకుండా మనం reuse ఎలా చేసుకోవాలో అయితే ఈరోజు చూపిస్తున్నానండి. నేనైతే ఒకటి ఫుల్ హ్యాండ్స్, ఒకటి హాఫ్ హ్యాండ్ షర్ట్, రెండు షర్ట్స్తో అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే హాఫ్ హ్యాండ్స్ అయితే తీసుకున్నాను. ఈ షర్ట్ అయితే ఫస్ట్ ఇలాగా చక్కగా మొత్తం అయితే విప్పేసేయాలండి. ఇలా నీట్గా పెట్టిన తర్వాత మనం స్ట్రైట్గా వచ్చేలా అయితే మాత్రం మార్క్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకోవాలి మనం. హ్యాండ్స్ అయితే అసలు కట్ చేయాల్సిన పని లేదు. మీకు చాలా వివరంగా అయితే చూపిస్తున్నాను చూడండి. నడుం దగ్గర నుంచి సంఖ భాగం వరకు అలా స్ట్రైట్గా అనుకుని అలా స్ట్రైట్ కట్, అలా నిలువు అడ్డంలో అయితే మాత్రం మనం మార్క్ చేసి పెట్టుకోవాలండి. కింద అయితే ఇది రౌండ్ షేప్లో వచ్చింది కదా కట్టు, ఈ రౌండ్ లేకుండా ఇది కూడా స్ట్రైట్గా ఉండేలా అయితే మార్క్ చేసుకోవాలి. చక్కగా అయితే ఫస్ట్ మనం కట్ చేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా ఉపయోగం కూడా అందరికీ. ఇటువంటి ఐడియాస్ మనకి ఎందుకు రాలేదనేది మాత్రం అనిపిస్తుంది. ఇది లాస్ట్ వరకు మాత్రం చూడండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా subscribe అయితే చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా నా ఛానల్ అయితే షేర్ చేయండి. కింద భాగంలో కట్ చేసాం కదా, ఇప్పుడైతే నీ కాలర్ నెక్ ఉంది కదా, ఆ భాగంలో కూడా మనం స్ట్రైట్గా ఇలా కట్ చేసుకోవాలి. రెండే రెండు కుట్లతో అద్భుతమైన ఒక ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోతుందండి మనకి. కట్ చేస్తే ఇలా వస్తుంది. చక్కగా దీన్ని అయితే ఇప్పుడు ఉల్టా తిప్పేసుకోవాలంటే తిరగ వేసుకోవాలి. తిరగ తిప్పాలంటారు కదా, తిరగేసి అయితే తిప్పుకోవాలి దీన్ని. బటన్స్ అయితే అన్నీ కూడా బటన్స్ పెట్టేసే ఉంచాలండి. ఇలా వేసిన తర్వాత మనం కుట్టు అయితే వేసుకోవాలండి. అలా ఒక కుట్టు, సైడ్స్ కూడా కొద్ది కొద్దిగా హ్యాండ్స్ దగ్గర ఓపెన్ ఉంది అక్కడ ఒక కుట్టు, ఈ కింద ఒక కుట్టు అయితే వేసుకోవాలి. మీకు మిషన్ ఉంటే తప్పకుండా మిషన్ మీద అయితే వేసుకోండి. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతం అయితే మిషన్ లేదండి, నాకు ఆల్రెడీ మిషన్ అయితే ఉంది. నేనైతే మిషన్ మీద కుట్టకుండా చేతితో అయితే కుట్టు చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ ఇటు సైడ్ ఓపెన్ అయితే మనం క్లోజ్ చేసేయాలి. ఈ హ్యాండ్ దగ్గర వచ్చింది కదా, అదే చక్కగా క్లోజ్ చేసేయాలి. చాలా ఈజీగా కూడా కుట్టేసుకోవచ్చు అండి. మిషన్ లేకపోయినా సరే సూది దారం అయినా సరే కుట్టేసుకోవచ్చు మనం.
అంటే మొత్తం నేను కట్ చేసిందంటే అన్ని వైపుల్ని క్లోజ్ చేయడానికి అయితే మాత్రం మొత్తం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నానండి నేను. చూడండి, అలా నేను వైట్ కలర్ థ్రెడ్తో అయితే కుట్టాను, మీకు కనిపిస్తుంది. అలాగే అటు సైడ్ అయిపోయిందా, ఇటు సైడ్ కూడా మనం స్ట్రైట్గా కుట్టేసుకోవాలి మొత్తం. చైన్ స్టిచ్ అంటారు అది వేసుకున్నా సరిపోతుందండి. షర్ట్స్ అంతా బాగానే ఉంటాయండి, కలర్ దగ్గర అదే పోతుంటే అటువంటి పడేయలేము, ఇంట్లో ఉంచలేము. అటువంటి అయితే మాత్రం ఇలా ఆర్గనైజర్ కింద చేసుకుని అయితే పెట్టుకుంటే చాలా ఉపయోగపడుతుంది మనకి. స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత మనం బటన్స్ అన్నీ ఓపెన్ చేసేసి మళ్ళీ బ్యాక్ సైడ్కి అయితే తిప్పేసుకోవాలి. ఇప్పుడు మంచి కలర్ఫుల్గా ఉంది కదా, మంచి కలరు, చక్కగా కార్నర్స్ కూడా అలా అనుకుంటే మొత్తం నీట్గా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు ఇది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో చెప్తాను చూడండి. ఇదైతే మనం కప్పుకుంటాం కదండి, బ్లాంకెట్ అంటారు, రగ్ అంటారు, కొన్ని కొన్ని కంఫర్టర్స్ అవి కూడా ఉంటుంటాయి కదా, అటువంటి పెద్ద పెద్దగా ఉంటాయి, కబోర్డ్లో పెడతాం కదా. వింటర్ సీజన్ అయిపోయిన వెంటనే సమ్మర్లో అవి వాడం. అటువంటప్పుడు మనం ఉతికి పెట్టినా సరే దుమ్ము పట్టేస్తూ ఉంటాయండి కబోర్డ్స్లో. అలా పట్టకుండా ఉండాలంటే I mean ఇంకా చాలామంది బొంతలు అవి కూడా కుట్టుకుంటూ ఉంటారు కదా, అవి రోజు అయితే వాష్ చేయము. అటువంటి ఇలా షర్ట్తో ఒక ఆర్గనైజర్ రెడీ చేసుకుని దీంట్లో పెట్టి బటన్స్ పెట్టి మనం కబోర్డ్లో పెట్టుకుంటే చూడడానికి నీట్గా ఉంటుంది, అలాగే దానికి దుమ్ము పట్టది అనేది అయితే మనకు అస్సలు పట్టదండి. చాలా నీట్గా ఉంటుంది, ఎప్పుడు తీసుకున్నా ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఎలా ఒకదాని ఒకటి మనం షర్ట్స్ చేసుకుని ఒకదాని ఒకటి పెట్టుకుని కబోర్డ్లో అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. అది బెడ్షీట్లు అవి మడతలు ఊడిపోతాయి పడిపోతాయి అనేది అయితే ఉండదు. ఎక్స్ట్రా బెడ్షీట్స్ ఉన్నా సరే ఇలా పెట్టుకోవచ్చండి. కబోర్డులో స్టోర్ చేసుకోవడానికి దేనికైనా సరే పెట్టుకోవచ్చు, మంచి ఆర్గనైజర్లా అయితే ఉపయోగపడుతుంది. ఇదైతే మళ్ళీ అదే తీసుకున్నానండి నేను. ఇదైతే శారీ మనం ఎక్కువగా మంచి మంచి శారీస్ ఉంటాయి కదా, అవి కబోర్డ్లో పెట్టినప్పుడు ఇలా హ్యాంగర్కి దుమ్ము పట్టేస్తాయని, లేదంటే అంచుల దగ్గర తెల్లగా అయిపోద్దని అయితే అనుకుంటాం కదా, అలాగే అయిపోతుందండి. అటువంటిప్పుడు ఇలాగా దీంట్లో హ్యాంగర్కి పెట్టేసి ఇక్కడ చిన్న హోల్ పెట్టుకుని ఆ హ్యాంగరు హుక్ ఉంటుంది కదా, ఆ హుక్ అయితే బయటకు వచ్చేలాగా తీసుకోవాలండి. తర్వాత బటన్స్ అన్నీ పెట్టేసుకోవచ్చు. ఇలాగ షర్ట్సే కాదు, ప్యాంట్లే కాదు, ఏమైనా పెట్టుకోవచ్చండి. కొంతమంది సూట్స్ అవి ఉంటాయి కదా, వాటికైతే సూట్ బ్యాగ్స్, సూట్ కవర్స్ వస్తూ ఉంటాయి. ఒకవేళ అలా లేకపోయినా సరే మనం ఒక ఆర్గనైజర్ రెడీ చేసుకుని దాంట్లో పెట్టుకుని హ్యాంగ్ చేసుకుంటే మన కబోర్డ్లో చక్కగా దుమ్ము పట్టదు, కలర్ కూడా చాలా బాగుంటుందండి. చాలా సెక్యూర్గా అయితే మాత్రం ఉంటుంది అనేది చెప్తాను నేను. ఇలా ఉంటుంది. మంచి మంచి శారీస్ అన్నిటికీ ఇలా చేసి పెట్టుకుంటే మనం ఏంటండి ఇలా చేశారు కదా చీర చూసుకోవడం ఎలాగా అనుకుంటారా మీరు? మనం బటన్స్ అన్నీ పెట్టుకోక్కర్ లేకుండా ఒక బటన్ తీసి ఉంచిన దాంట్లోంచి కలర్ ఎలా ఉంటుందో మనం చూసుకోవచ్చండి. హ్యాంగ్ అయితే ఇలా చేసి చూపిస్తున్నాను మీకు.
ఇందులో ఏం శారీ ఉందో మనకు శారీకి సంబంధించిన పెట్టికోటు, బ్లౌజు, శారీ ఏదైనా సరే దీంట్లో పెట్టి మనం జిప్ వేసేసుకోవచ్చండి. మనం చక్కగా ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఇలా హ్యాంగర్స్ తీసుకుని మనం మన ట్రాలీలో పెట్టుకునేది ఈజీగా కూడా క్యారీ చేయొచ్చండి, వెతుక్కునే పని ఉండదు. శారీ కలర్ అయితే ఇలా కనిపిస్తుంది కదా. ఈ టిప్ అయితే మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కమెంట్ కూడా చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా నాకు కమెంట్ బాక్స్లో తెలిపితే మీరు చాలా బాగుంటుంది. ఇదైతే దివాన్ కట్ పిల్లోస్, కుషన్ పిల్లోస్ అవి ఉంటూ ఉంటాయి కదండి. అటువంటి పిల్లోస్, ఎక్స్ట్రా పిల్లోస్ ఉన్నాయండి మా ఇంట్లో. అవి అటు పెట్టి ఇటు పెట్టి దుమ్ము పట్టి మట్టి పట్టేసినట్టయితే అయిపోతున్నాయి. ఎప్పుడు ఉతకడం సరిపోతుంది. ఇలా నేను ఆర్గనైజర్లో పెట్టుకుని మనం కబోర్డ్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటాయి. మనకు అవసరమైనప్పుడు అయితే తీసుకోవచ్చు. ఇది ఒకటే ఆర్గనైజర్ ఒకే షర్ట్తో చేసాం కానీ ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది చూసారా. అందుకు మనం అన్ని వాటికి అన్ని షర్ట్లు చేసుకుంటే కూడా చాలా బాగా ఉంటుందండి. చక్కగా చూడడానికి బాగుంటుంది కదా. ఇదైతే ఫుల్ హ్యాండ్ షర్ట్ తీసుకున్నానండి నేను. ఆ టిప్స్ మీకు నచ్చినాయి అనుకుంటాను. నచ్చితే తప్పకుండా మీకు ఏ టిప్ నచ్చింది అన్నది అయితే మాత్రం నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మనం ఫుల్ హ్యాండ్స్కి ఇక్కడ బటను పెడతాం కదా, చివరిలో పెడతాం కదండి, అక్కడైతే మనం ఆ రెండు తీసుకోవాలి. బెల్ట్లా ఉంటాయి కదా, ఆ రెండు అయితే తీసేసుకోవాలి. చక్కగా ఇలా కట్ చేసేసుకుని ఆ షర్ట్ పక్కన పెట్టేద్దాం. తర్వాత షర్ట్ ఎలా ఉపయోగించాలో చెప్తాను మీకు. నీట్గా ఉన్నాయి కదా, చక్కగా రెండేసి బటన్స్ వచ్చినాయండి. లూజు టైట్ చేసుకోవడానికి కూడా ఇలా మన కర్టెన్స్కి అయితే ఇలా చక్కగా పెట్టుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడతాయండి ఇవి. షర్ట్ పడేసిన షర్ట్ హ్యాండ్స్ కుండి ఫుల్ హ్యాండ్స్ కుండి మాత్రం కట్ చేసి ఉంచుకుంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ అయితే మనం కర్టెన్స్కి వేసుకోవచ్చు. ఎందుకంటే అందరింట్లో చాలా కర్టెన్స్ ఉంటూనే ఉంటాయి కదా, మనం కుట్టే పని లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. మనకి చక్కగా వాషబుల్ కూడా ఇవి. కావాలంటే మనం వాష్ చేసుకుని అయితే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఈ టిప్ కనుక నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడైతే మరొక టిప్ అండి. ఇది కూడా ఫస్ట్ చూపించిన షర్ట్ లాగే ఇలా కింద క్రాస్గా ఉంది అయితే కట్ చేసేసి పైన కూడా సేమ్ అదే మెథడ్లో అయితే మాత్రం మనం మార్క్ చేసుకుని అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసి కుట్టుకోవాలి. కానీ ఈ షర్ట్కి అయితే జేబు ఉంచానండి నేను. జేబు వచ్చింది దీనికి, అంటే పాకెట్ ఉంటుంది కదా, పాకెట్ అయితే వచ్చింది. ఆ పాకెట్ అలా ఉంచుకోవాలండి. పాకెట్ వల్ల ఎంత యూస్ఫుల్గా ఉంటుందో ఈ టిప్ అయితే మీరే చూడండి. చక్కగా మనం ఇలా కట్ చేసేసుకుని సేమ్ అదే షర్ట్ ఫస్ట్ కుట్టుకున్న షర్ట్ లాగా ఇది కూడా రివర్స్లో ఉల్టా తిప్పేసి మొత్తం అయితే స్టిచ్ చేసేయాలండి చుట్టూ. ఇటువంటి షర్ట్స్ చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటాయండి. కానీ పడేయడానికి అయితే అస్సలు మనసు రాదు కదా. అలానే ఇంట్లో ఉంచడానికి కూడా మనసు రాదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తీసుకుంటూ ఉంటాము. ఇవి అడ్డుగా ఉంటాయి. కబోర్డ్లో ఆర్గనైజ్ చేద్దామంటే చాలా ఎక్కువ బట్టల కింద కనిపిస్తాయి. కానీ కట్టుకోవాలంటే కాలర్ చిరిగిపోయో ఎక్కడో దగ్గర ఏదో అయిపోయో డ్యామేజ్ అయి ఉంటాయి కదా. అటువంటి షర్ట్స్ అన్ని తీసేసి మనం తీరిగ్గా ఉన్నప్పుడు ఎలా కుట్టి పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగా ఉపయోగపడతాయండి మనకి. ఇది కూడా సేమ్ అలాగే చుట్టూ అయితే స్టిచ్ చేసేసాను. వేసేసి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ చూసారా, చాలా అందంగా ఉంది. మంచి చెక్స్తో వచ్చింది కదా ఇది. గ్రీన్ కలర్ ఒకటి చాలా బాగుందండి. గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్లో వచ్చింది కదా షర్ట్. మనం బటన్స్ అయితే ఓపెన్ ఓపెన్ చేసేయాలి. ఓపెన్ చేసిన తర్వాత వెనక్కి తిప్పేసి ఇది కూడా ఒక ఆర్గనైజర్ లాగా రెడీ అవుతుందండి. దీనివల్ల రెండు రకాలుగా అయితే ఉపయోగపడుతుంది. అది ఎలాగో చూపిస్తాను మీకు చూడండి. ఇదైతే ఎక్కువగా మనకి పిల్లో కవర్ లాగా అయితే ఉపయోగపడుతుందండి. పిల్లోస్కి కవర్స్ వేసుకుంటాం కదా, అలా పిల్లో కవర్ లాగా అయితే ఉపయోగపడుతుంది. చక్కగా ఒక పిల్లో వేసేసి దాన్ని కవర్ కింద పెట్టేసాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఇది పెద్దవాళ్ళది ఎక్కువగా ఉంటూ ఉంటారు కదండి మన ఇంట్లో, అటువంటి వాళ్ళకి పిల్లో కవర్ కింద కానీ వేసామంటే చక్కగా వాళ్ళు దీని మీద పడుకోవడానికి చాలా ఇష్టపడతారు. అలాగే మంచి కలర్ఫుల్గా ఉంది, కానీ మంచి క్వాలిటీ షర్ట్ కూడానండి ఇది. దానికోసం ఇది పడడానికి అయితే నాకు అస్సలు మనసు రావట్లేదు. మనం ఇలా బటన్స్ అయితే పెట్టేసుకుని ఇప్పుడు పాకెట్ అయితే ఉంది కదా, ఆ పాకెట్ వల్ల ఉపయోగాలు అయితే చూద్దాము. నీట్గా వచ్చింది. ఈ పాకెట్లో మనం ట్యాబ్లెట్స్ కానీ, ఆధార్ కార్డ్స్ కానీ, ఏదైనా ఐడెంటిటీ కార్డ్స్ కానీ ఇటువంటి ఏమైనా ఉంటే పిల్లోలో పెట్టుకుంటే చాలా గుర్తుగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే చాలామంది నిద్రపోయేటప్పుడు మన మెడలో ఏదైనా నిద్ర పట్టదని తలగడ కింద పెట్టడం అలా ఇలా చేస్తూ ఉంటారు. మళ్ళీ తలగడ తీసుకోవడం అది కింద పడిపోవడం అలా జరుగుతుంటుంది కదా. ఇలా పాకెట్లో కూడా పెట్టుకుని మనం పడుకోవచ్చండి. లేచిన వెంటనే మనం మెడలో వేసుకోవచ్చు. ట్యాబ్లెట్స్ ఎక్కువగా అందరూ నిద్రపోయేటప్పుడు వేసుకునే వాళ్ళు చాలామంది ఉంటున్నారు కదా, వాళ్ళు పడుకున్న తర్వాత ట్యాబ్లెట్లు తీసుకురా అంటారు. మనమైతే అందించలేము. అన్నీ రెడీగా అక్కడ పెట్టామనుకోండి, నీట్గా వాళ్ళు పెయిన్ కిల్లర్ కానీ, పెయిన్ బామ్ కానీ, జండు బామ్ కానీ, వ్యాజ్లైన్ కానీ ఇటువంటి నిద్రపోయేటప్పుడు రాసుకుని పూసుకుని చాలా ఉంటాయి చాలామందికి. అవన్నీ దీంట్లో పెట్టుకుంటే చాలా గుర్తుగా ఉంటుంది. కానీ హెడ్ మాత్రం అక్కడికి రాదండి, తల అయితే సగంలోకి వస్తుంది. ఎందుకంటే పిల్లో మొత్తం అయితే తల పెట్టాం కదా, పై భాగంలో అయితే మాత్రం పాకెట్ పెట్టి ఇలా ఈ వస్తువులన్నీ పెట్టుకుంటే ఒక ఆర్గనైజర్లో ఉపయోగపడుతుందండి. మనం పదే పదే అందించాల్సిన పని ఉండదు. తీసుకునే వాళ్ళకి వేసుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీగా అయితే ఉంటుందండి. ఈ టిప్ని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే కాలర్ ఉంది కదా, కాలర్ దగ్గర అయితే కట్ చేస్తున్నానండి నేను. బటను బటన్ దగ్గర పెట్టే హోలుది ఉంటుంది కదా, అది రెండు వచ్చేలాగైతే కట్ చేసుకోవాలండి. ఆ రెండు కటింగ్లో పోయేలా అయితే ఉంచకూడదు, ఆ రెండు వచ్చేలా కట్ చేసుకోవాలి. రెండు వైపులు రెండు వచ్చినాయి కదా. అలాగే మనకి ఇటువంటి చేపలు అందరింట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఇవి చుట్టు పెడతాము, కింద పడిపోయి మొత్తం ఊడిపోతాయి. చుట్టు పెడతాం మళ్ళీ పడిపోతాయి. పిల్లలు తీస్తేనో మనం ఏదైనా చేస్తేనో పడిపోతుంటాయి. అలా పడిపోకుండా ఉండాలంటే చుట్టింది నీట్గా అలా రౌండ్గా ఫోల్డ్ అయి ఉండాలంటే ఇది మనం ఏం చేయాలంటే ఇలా డబల్ ఫోల్డ్ వేసేసుకుని అడుగు నుంచి పైకి తీసి బటన్ పెట్టేస్తే చక్కగా టై అయిపోయి ఉంటుందండి. ఇది మనం ఇప్పే వరకు చాప అయితే మాత్రం అలా రౌండ్గానే ఉంటుంది, అస్తమాను చుట్టాల్సిన పని అయితే ఉండదు. మన పని అయిపోయిన తర్వాత పెట్టేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఈ టిప్స్ మీకు నచ్చినాయండి. ఈ టిప్స్ అయితే తప్పకుండా, ఏ టిప్ నచ్చితే తప్పకుండా నాకు చెప్పండి. లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.
మన ఛానల్లో మంచి మంచి వ్లాగ్స్ ఉన్నాయండి, కుకింగ్ వ్లాగ్స్ ఉన్నాయి, డైలీ వ్లాగ్స్ ఉన్నాయి, డైలీ రొటీన్ వ్లాగ్స్ కూడా ఉన్నాయి. మీరు ఒక్కసారి నా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూస్తే మీకు చక్కగా తెలుస్తుంది. నచ్చితే లైక్ అయితే చేయండి. Thanks for watching my channel.